హాయ్ అండి, welcome to our channel Kalashas kitchen and vlogs. ఇక్కడ చూపిస్తున్న badamkayalu మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. నేనైతే వీటిని నా చిన్నప్పుడు స్కూల్ ఏజ్లో తిన్నాను. మీరు ఎంతమంది వీటిని తిన్నారు, వీటి లోపల ఏముంటుందన్నది మీకు తెలుసో లేదో నాకు కామెంట్ చేయండి. ఇవి పైన ఉన్న కండ మొత్తం తింటామన్నమాట. టేస్ట్ కాస్త పుల్లగా ఒగరుగా ఉంటుంది, సమ్టైమ్స్ తీయగా కూడా ఉంటుంది ఎక్కువ పండిపోతే. ఇలా చిన్నప్పుడు కొరుక్కుంటూ తినేవాళ్ళం అనమాట. చూడండి, లోపల అంతా ఎర్రగా ఉంటుందన్నమాట. వీటి లోపల పప్పు ఉంటుందండి, బాదం పప్పు టేస్ట్ ఉంటుంది అచ్చం. చూడండి, ఇలా మొత్తం పైన కండ తినేసిన తర్వాత దీన్ని ఒక రాయితో పగలగొట్టుకొని తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. చెయ్యి కూడా మొత్తం రెడ్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొట్టిన తర్వాత లోపల ఉన్న పప్పు సేమ్ బాదం పప్పులాగే ఉంటుందండి. ఆ పప్పు కోసమే ఈ కాయల్ని మిస్ అవ్వకుండా తినేవాళ్ళం. మీలో ఎంతమందికి ఇవి తెలుసో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీటితో ఇంకా ఏమైనా మనం రెసిపీ చేయొచ్చేమో కూడా కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ బాదం కాయలు ఇప్పుడు దొరకడం తక్కువ అండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching.